ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమి రోజు రథసప్తమి వేడుకల్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ రథసప్తమిని సూర్య భగవానుడికి ప్రతీకగా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అయితే రథసప్తమి వేడుకల్లో భాగంగా ఉదయాన్నే స్నానం ఆచరించే సమయంలో తలపై జిల్లేడాకులను పెట్టుకొని స్నానం చేయాలని చెప్తూ ఉంటారు. తలపై కేవలం జిల్లేడాకుల్ని ఎందుకు పెట్టుకోవాలి, వేరే ఆకులు పెట్టుకుని స్నానం చేయొచ్చు కదా అనే సందేహం కూడా కలుగుతుంది. అయితే రథసప్తమి రోజు జిల్లేడాకులను ఎందుకు పెట్టుకోవాలి అంటే దానికి కూడా ఒక కారణం ఉందన్నమాట. పూర్వం అగ్నిశ్వాత్తులు అనే పండితులు మహానిష్టతో చాలా యజ్ఞాలు చేసేవారు. వారి అజ్ఞానానికి పరమాత్మ తృప్తి చెంది వారిని స్వర్గానికి తీసుకురమ్మని దేవ విమానాన్ని పంపారనమాట. అయితే అగ్నిశ్వాత్తులు దేవమానం రావడం చూసి ఎంతో ఆనందపడుతూ ఆతృతతో నెయ్యితో కూడిన హోమద్రవ్యాలను కంగారులా హోమంలో వేస్తారనమాట. అదే సమయంలో పెద్ద గాలి రావడంతో కొంత వేడివేడి నెయ్యి పక్కనే ఉన్న ఒక మేకపై పడిపోతుంది. ఆ నెయ్యికి వేడికి మేక చర్మం ఊడిపోయి మేక మరణిస్తుంది. ఆ విధంగా మేక మరణించటం వల్ల వీరందరికన్నా ముందుగా మేక ఆత్మ వెళ్ళి విమానంలో కూర్చొని స్వర్గ స్వర్గప్రాప్తి పొందుతుంది. అయితే ఆ మేక చర్మం పక్కనే ఉన్న చెట్టుపై పడింది. ఆ విధంగా మేక చర్మం పడిన చెట్టు అప్పటి నుంచి తన మూలత్వాన్ని మార్చుకొని మెత్తటి ఆకులను ధరించి జిల్లేడు చెట్టుగా మారింది. అలా జిల్లేడాకుకు యజ్ఞాంత సమయంలో ఆజ్యధారాలు ధరించడంతో పరమ పవిత్రం అయిందనమాట. జిల్లేడాకులను ముట్టుకుంటే మేక చర్మం మాదిరి మెత్తగా ఉండడానికి కారణం అదే అనమాట. జరిగిన దానికి అగ్నిశ్వాతులు బాధపడ్డారు. అప్పుడు ఆకాశవాణి, మీరు దుఃఖించాల్సిన పని లేదు, మీరు చేసిన యజ్ఞఫలం ఆ మేకకు కూడా దక్కి దుర్లభమైన స్వర్గప్రాప్తి కలిగింది. కాబట్టి ఆ విధంగా మేక చర్మంతో ఎంతో పవిత్రమైన ఈ జిల్లేడు వృక్షం అర్కవృక్షంగా మారింది. అప్పటి నుంచి మాఘశుద్ధ సప్తమి నాడు జిల్లేడాకులను ఎవరైతే తలపై వేసుకుని స్నానం చేస్తారో వాళ్ళకి సర్వరోగాలు తొలగిపోతాయని, సూర్యుని అనుగ్రహం కోసం స్నానం చేసేవారికి పుణ్యఫలం కూడా వస్తుంది అని చెప్పేసి మన పెద్దలు పండితులు ఇలాంటి కథ ఒకటి ఉంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి.